బంగ్లాదేశ్ హిందువుల క్షేమం కోసం కంచి మఠం ప్రత్యేక పూజలు. యావత్ ప్రపంచంలోని హిందూ సమాజాన్ని ఆవేదనకు, ఆందోళనకు గురి చేసిన బంగ్లాదేశ్ పరిణామాల నేపథ్యంలో అక్కడ శాంతి నెలకొనాలని, సాధారణ స్థితి ఏర్పడాలని కంచి శంకరాచార్య పీఠం ఆకాంక్షించింది. బంగ్లాదేశ్ హిందువులతో పాటు ఆ దేశంలోని పరిస్థితులు చక్కబడాలని కోరి కంచి కామకోటి పీఠం పీఠాధిపతి పూజ్యశ్రీ శంకర విజయేంద్ర సరస్వతి శంకరాచార్య స్వామివారి నేతృత్వంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. బంగ్లాదేశ్లో సుప్రసిద్ధ శక్తిపీఠమైన ఢాకేశ్వరి మందిరంతో పాటు పలు చారిత్రాత్మకమైన హిందూ దేవాలయాలున్నాయని, పెద్ద సంఖ్యలో హిందువులు నివసిస్తున్న ఆ దేశంలోని హిందూ సమాజం శాంతియుత వాతావరణంలో క్షేమంగా ఉండాలని, నిలకడైన సామాజిక స్థితిగతులు ఏర్పడాలని కంచి శంకరాచార్య స్వామివారు ఆకాంక్షిస్తున్నారని తెలియజేస్తూ కంచి పీఠం పత్రిక ప్రకటన విడుదల చేసింది. కంచి మఠం అరవై తొమ్మిదవ పీఠాధిపతి పూజ్యశ్రీ జయేంద్ర సరస్వతి శంకరాచార్య స్వామివారు రెండు వేల సంవత్సరంలో ఢాకాలోని ఢాకేశ్వరి మందిరాన్ని దర్శించి పూజలు నిర్వహించారని, వీరి సందర్శనను పురస్కరించుకొని ఆ మందిరపు ఒక గేటుకు శంకరాచార్య గేటు అని నామకరణం చేసిందని కంచిమఠం ప్రకటన తెలియజేసింది.